ఇప్పుడే టాస్ వేశారు టీసీ వరుణన్న గారు. ఓ, ప్యాపిలి జట్టు టాస్ గెలిచింది. Choice court. Thank you sir. ఇప్పుడు ఉత్కంఠ భరితంగా ఉంటుంది ఫైనల్ మ్యాచ్. విజయం ఎవరిని వరిస్తుందో మరి కొత్తున్నారు. అలాగే ఈ టోర్నీలో విజేతలుగా నిలిచినటువంటి జట్లకి 10,000 రూపాయలు, నాలుగో బహుమతి 5,000 రూపాయలు. నగదుతో పాటు మెమెంటోస్ కూడా. ఇప్పుడు నాగశేఖర్, అనంతపురం రైడర్, మరొక బాబీ నాయక్ ఇటీవల జరిగినటువంటి యువ సిరీస్లో కూడా మన అనంతపురం జిల్లా నుంచి యువ సిరీస్లో పాల్గొని ప్రో కబడ్డీ ఎలా ఉంటుందో అలా ఆంధ్రాలో యువ సిరీస్ మెగా ఈవెంట్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ ఈవెంట్లో బాగుంది. అంతిమంగా మంచి టీమ్స్ ఈ టోర్నీకి విచ్చేసినాయి. అనంతపురం ప్రత్యర్థి జట్టు మీద ఉత్సాహపరచాలని మరొకసారి మిమ్మల్ని కోరుతున్నాం. Good defense, beautiful defense by. చాలా సమవుజ్జిగా ఉన్నాయి. ఈ ఫైనల్ పోటీలో ఎవరు విజేతలుగా నిలుస్తారో మరికొద్ది క్షణాల్లో క్రీడా ప్రేక్షకులు కూడా వారిని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాము. Beautiful touch, Bobby Nayak, Yuva series player. Umpires కూడా ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా ఖచ్చితంగా పాయింట్ తీసుకెళ్ళాలి, లేకపోతే అవుట్ అయినా కావాలి. దాన్ని do or ride అంటారు. ప్రో కబడ్డీలో ఇటీవల ఈ రూల్స్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా డిఫెన్స్. యువకులు, మీరు సైలెంట్ ఉంటే సరిపోదు. మీరు ఈలలు, కేకలు, విజిల్స్తో వేసి వాళ్ళు ఇంక మరింత ఉత్సాహపరచాలని ప్రతి ఒక్క క్రీడాభిమానులందరినీ కోరుతున్నాను.
Full defence. Okay, ఇద్దరు బయటకు వెళ్ళారు. గుడ్ డిఫెన్స్ ఆధిక్యంలో ప్యాపిలి జట్టు ఉంది. చివరి 3 నిమిషాలు మాత్రమే ఆట మిగిలింది. 2. ఏమి జింక జింక దూరినట్లు దూరినాడు చేలు కింద. ఈక్వలా? 21 ప్యాపిలి, 20 అనంతపురం. ఒక్క పాయింట్ ఆధిక్యంలో ప్యాపిలి జట్టు ఉంది. అసలు సిసలైన మ్యాచ్ అండి, ఫైనల్ మ్యాచ్. లాస్ట్ 2 నిమిషాలు మాత్రమే మిగిలింది. లాస్ట్ 2 మినిట్స్ కు 21-20, అనంతపురం 20, 21 ప్యాపిలి. చాలా మంచి మ్యాచ్ ను తిలకిస్తున్నారు క్రీడా ప్రేక్షకులు, అభిమానులు. చాలా ఉత్కంఠ భరితంగా ఉంది. క్రీడా ప్రేక్షకులు కూడా ఎంతో ఆసక్తితో తిలకిస్తున్నారు. అబ్బా, మరొక బోనస్ పాయింట్. 22-20, 2 పాయింట్ల ఆధిక్యంలో ప్యాపిలి జట్టు ఉంది. 22-20. చాలా అనంతపురం జట్టును గెలిపించాలని. లాస్ట్ 1 మినిట్, చివరి ఒక్క నిమిషం మాత్రమే ఉంది. 22-20. ఆ లైన్ తొక్కితే రైడర్ సేఫ్ అయితే, లైన్ తొక్కుకోకుండా వాళ్ళు ఆడించాలని ట్రై చేస్తున్నారు. మ్యాచ్ గెలవాలని శత విధాలా ప్రయత్నం చేస్తున్నారు అనంతపురం జట్టు వాళ్ళు. 2 పాయింట్లే. అబ్బా! చాలా అద్భుత పోరాటము రెండు టీములు. 23-20. 23-20. ఓ! పట్టేశారబ్బా, పట్టేశారు. 24-20, 4 పాయింట్ల ఆధిక్యంలో ప్యాపిలి జట్టు. Captain Sunil, Pyapili team captain Sunil.
సునీల్, సునీల్, సునీల్. అరచండి. ఏ, ఏ, బా, బా, బా. కెప్టెన్ పాయింట్ కోసం చాలా తీవ్రంగా ప్రయత్నం. అనంతపురము 24, ప్యాపిలి 3 పాయింట్లు. దయచేసి ఎవరు లోపల రావద్దండి. దయచేసి ఎవరు లోపల రావద్దు, బయటికి వెళ్ళండి. దయచేసి ఎవరు బాబు, నాలుగు టీములు లోపలికి వచ్చేసేయండి మా త్వరగా.